స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఏంటి అది పూజ? ఈ ముదనష్టబ్దాన్ని ఏం చేస్తా ఉందో ఏమో ఇంట్లోనా. ఈ పనికి మళ్ళిందాన్ని ఎక్కడుందో రావడం లేదు. ఇది ఈ పనికి మళ్ళిందాన్ని ఒకటికున్న బాధ్యత లేదు. ఎక్కడిది చూస్తే అక్కడ పెట్టింటది. ఒక పని ఉన్నారా సరిగా. స్తోత్రం చెల్లింతుము. అమ్మా, కట్టుకున్న మొగుడు పోయాడు కానీ ఈ నడుము నొప్పి పోవడం లేదమ్మా. బైబిల్ చదువుకుందాం. ఏంటిది అసలు ఒక అక్షరం కూడా కనబడటం లేదు. ఈ కంటికి వచ్చిందో జబ్బు తెలియదు కానీ, ఈ స్పెట్స్కి వచ్చిందో తెలియదు కానీ ఏమేమి కనబడటం లేదే. అరే టైం ఎంత అయింది? అరే తొమ్మిది అయిందా? అరే బుజ్జి, అరే బుజ్జిగా లేరా, తొమ్మిది గంటలు అయింది.
మామ ఇంకా తొమ్మిది కాలేమమ్మా.
లేండమ్మా చిట్టి తల్లి, లేవు బుజ్జి, గంటలయింది, జల్దీ ముఖం కడుక్కొని టిఫిన్ చేయండి.
సరేలే
మీదంతా నాకు ఎదురు, మీరు బాగుండాలి. మీకు అన్నం పుణ్యం ఏమి తెలీదు. మీరు బాగుంటే నాకు అదే చాలు. నేను ఉంటానో లేదో, మీరు ఎలా బతుకుతారో ఏమో నాకు తెలీదు. ఇది పనికి మళ్ళీ దాన్ని ఏం చేస్తా ఉందో ఏమో. ఏ పనికి మళ్ళీ రావే, ఇది చూడు, ఇది అసలు పిలిచినా కానీ రాదు ఇది ఇక్కడికి. ఏ పనికి మళ్ళీనా
అత్తగారు వచ్చాను అత్తగారు.
వచ్చావా? నా వీపు ఎక్కు, నా వీపు. నా మొక్కడికి కొంచెం కాఫీ తెచ్చి పడేవే. ముదనష్టా, నాకు కొంచెం కాఫీ తెచ్చి పడే. ఎడ బట్టలు తీసుకొని పోయి ఉదుకో పో. అన్ని పనులు నేనే చెప్పలే దీనికి.
సరే అత్తగారు,
వీళ్ళ వాళ్ళు ఏం నేర్పించారో ఏమో, మా ప్రాణంలో కేసేశారు.
తెచ్చాను అత్తగారు.
తెచ్చావమ్మా? అక్కడే ఉండేకే వంటింట్లోకి వచ్చి తీసుకునేదాన్ని కదమ్మా, ఎందుకో తెచ్చానంటున్నావే.
అత్తగారు తీసుకోండి అత్తగారు.
ఈ నక్క వినాయకుడికి ఏమి తక్కువ లేదమ్మో నువ్వు. అమ్మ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 . ఏంటి ఇంట్లో ఉండే షుగర్ అంతా కాఫీలోకి వేసేసావు నువ్వు? నాకు షుగర్ ఉందని తెలుసు కూడా నువ్వు కావాలని వేసావు కదా.
అత్తగారు కొంచెం ఎక్కువైంది అంతే అత్తగారు.
కొంచెం ఎక్కువ లేదే నీకు, చాలా ఎక్కువైంది నీకు. నా కొడుకు రాని నన్ను చంపి నా ఆస్తంతా తీసుకొని నా కొడుకు తీసుకొని వెళ్ళిపోవాలనుకున్నావు కదా. నీకు నా కొడుకు రాని ఏం చెప్తాను నీకు, నా కొడుకు రాని నీకు చెప్తాను. ఫస్ట్ బట్టలు తీసుకొని పో.
సరే అత్తగారు.
ఈ ముదనష్టబ్దానికి అమ్మో ఇది మంచి ఆడదు కదమ్మా, నన్ను ఏపద ఒకరోజు గొంతులో పెట్టేస్తుంది. నా కొడుకు రాని చెప్తాను, రాను టీవీలో చూద్దాం. ఈ ఆరాధన ఛానల్లో ఏమొస్తుందో ఏమో. అయ్యో ఎంత బాగా ఈ వాక్యం చెప్తున్నారు సల్మాన్ అంపన్న గారు. ఈ వాక్యాన్ని వింటుంటే అన్య జనులు కూడా మందిరానికి వచ్చి వాళ్ళు మారు మనసు పొంది దేవుని దగ్గరికి రావాలని అనేటట్టుగా చెప్తున్నాడు. ఈయన వాక్యం వింటుంటే దేవుడే స్వయంగా వచ్చి చెప్పినట్టుగా ఉంది. ఎంత బాగా చెప్తాడో వాక్యము సారు గారు.
సువార్తమ్మా, సువార్తమ్మా, నేనమ్మా పాస్టర్ని.
ఎవరండి? అయ్యో అయ్యగారు రండి అయ్యగారు, రండి అయ్యగారు, కూర్చోండి అయ్యగారు, అయ్యగారు కూర్చోండి అయ్యగారు, అయ్యగారు కూర్చోండి అయ్యగారు.
ఏమ్మా బాగున్నావా?
అయ్యగారు బాగున్నాను అయ్యగారు. మీరు ప్రార్థన చేయడం వల్ల మేము మా కుటుంబం అంతా చల్లగా ఉన్నాము అయ్యగారు.
అవునమ్మా, ఆరోగ్యం బాగుందా?
అయ్యో బాగుంది అయ్యగారు.
పిల్లలు ఉండాలి కదమ్మా.
అయ్యో ఉన్నారు పిల్లలు అయ్యగారు, మీకు తెలీదు. రే బుజ్జిగా, రే రారా, రే బుజ్జి,
పాస్టర్ గారు ఏం తెచ్చారు మాకోసం?
బుజ్జిగా అలా అడగకూడదురా సార్ని, పాస్టర్ గారిని అలా అడగకూడదు, తిండిపోతుంది.
అవునమ్మా, పాప ఉండాలి కదమ్మా.
పాప అయ్య గారు ఇక్కడ ఎక్కడ అద్దం ముందర ఉంటుంది అయ్యగారు, వస్తా ఉంది ఉండండి. మా చిట్టి తల్లి,
అమ్మా చెప్పు.
అమ్మ పాస్టర్ గారికి వందనాలు చెయ్యమ్మా.
పాస్టర్ గారు వందనాలు.
వందనాలమ్మా. ఎవరమ్మా మీ పాప?
ఈ పాప నీకు తెలియదేమో పాస్టర్ గారు, నా కూతురు, నా సేమ్ డిట్టు.
అవునా?
అవును పాస్టర్ గారు.
ఏమో మా ముఖంలో చూస్తుంటే వేరే రకం కనబడుతుంది.
అంతే పాస్టర్ గారు, ఆమె నెలకు ఇరవై వేలు ఖర్చు చేస్తుంది పాస్టర్ గారు బ్యూటీ పార్లర్ అయ్య గారు.
దేనికమ్మా? బ్యూటీ పార్లర్కి ఇరవై ఐదు వేలు ఖర్చు చేస్తుందా?
అవునయ్య గారు, అలాగే కొంచెం కళ్ళు తిరిగి పడిపోతుంది అయ్య గారు.
ఎందుకు?
అంటే ఈ మధ్యన కొంచెం డేటింగ్ అనేది ఫాలో అవుతా ఉంది.
డైటింగా?
పాస్టర్ గారు. అవును పాస్టర్ గారు. పాస్టర్ గారు అంటే మీరు కొంచెం ప్రార్థన గట్టిగా చేయండి పాస్టర్ గారు.
అవునవును, చేస్తానమ్మా.
ప్రార్థన చేయడం వల్ల నా కూతురు నా కొడుకు బాగా ఉంటారయ్య గారు.
మీరు ప్రార్థన గట్టిగా చేయండి పాస్టర్ గారు,
చేస్తానమ్మా, గట్టిగానే ప్రార్థన చేస్తాను.
గట్టిగా చేయాలి పాస్టర్ గారు.
చేస్తానమ్మా, మరీ గట్టిగంటే ఇబ్బంది పడతా నేను.
లేదు పాస్టర్ గారు, మీరు ఉపవాసం ఉండైనా ప్రార్థన చేయండి పాస్టర్ గారు,
నీ ఉపవాసం ఉండి నీ కోసం చేయాలమ్మా.
చేయాలి పాస్టర్ గారు. ఎందుకంటే మా చిన్నారి, మా చిన్న బుద్ధి తల్లి అందరూ పాస్టర్ గారు చేయండి పాస్టర్ గారు.
అవునమ్మా, చేస్తామ్మా, ఖచ్చితంగా చేస్తాం, ప్రార్థన చేస్తాం.
సరే పాస్టర్ గారు. పాస్టర్ గారు, మా ఇంట్లోన ఒక పను పనుకు మళ్ళీ ఉంది పాస్టర్ గారు.
ఎవరమ్మా?
మా కోడళ్ళు పడుతూ పాస్టర్ గారు.
అవునా?
అవును పాస్టర్ గారు. పాస్టర్ గారు, అది మొన్న చంపేయాలనుకునింది పాస్టర్ గారు.
ఎందుకమ్మా, ఎందుకు, ఎలా చంపాలనుకోండి?
కాఫీలో నా విషం వేసి షుగర్ వేసి పాస్టర్ గారు.
అవునమ్మా,
అవును పాస్టర్ గారు, డాక్టర్ షుగర్ ఎక్కువైంది, నువ్వు చనిపోతావు, ఎక్కువ షుగర్ తీసుకోవద్దంటే దానికి తెలిసింది కూడా పాస్టర్ గారు కావాలని వేసి నన్ను చంపాలనుకునింది పాస్టర్ గారు.
అలా చేసిందా?
అవును పాస్టర్ గారు, అది మీకు బుద్ధి తెలియదు పాస్టర్ గారు, దాని బుద్ధి దానికి అన్ని మంచి బుద్ధి లేవు పాస్టర్ గారు.
అవునులేమ్మా.
మొన్నటి మొన్న పాస్టర్ గారు అన్నంలో పాస్టర్ గారు ఇంత పెద్దది ఎంట్రీ పడింది పాస్టర్ గారు.
అయ్యో
కాదు పాస్టర్ గారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమి నేర్పించలేదేం పాస్టర్ గారు, మా ఇంటికి తోలేసినారు. మా వాడు చూస్తే కొడుకు ఇడిచిపెట్టిపోయినాడు వేరే ఊరికి జాబ్ చేసి, నా ప్రాణం పడింది.
అయ్యో, ఎంతో బాధ వచ్చిందమ్మా నీకు.
అవును పాస్టర్ గారు, పాస్టర్ గారు మీరు గట్టిగా ప్రార్థన చేయాలి పాస్టర్ గారు.
చేస్తానమ్మా, చేస్తానమ్మా,
గారు ఈ కష్టం నేను పడలేకపోతున్నాను పాస్టర్ గారు.
నన్ను ఎక్కువ అల్లాడేద్దమ్మా, చేస్తాను ప్రార్థన నీకోసం చేస్తాను.
అది కాదు పాస్టర్ గారు, మీరే పాస్టర్ గారు కాదు పాస్టర్ గారు, అది ఎంత ఎంత నాకు నరకం చూపిస్తుందో తెలుసా పాస్టర్ గారు.
అయ్యో
అందుకే పాస్టర్ గారు దాన్ని పిలిపిస్తాను పాస్టర్ గారు, గట్టిగా మీరు మందరించి చెప్పండి పాస్టర్ గారు.
సర్లేమ్మా, పిలిచి
దానికోసము ప్రార్థన చేయండి పాస్టర్ గారు, నా మాటే వినాలి పాస్టర్ గారు. అది నన్ను చేస్తుంది.
చేస్తానమ్మా, చేస్తాను,
పిలిచి పిలుస్తున్నాను పాస్టర్ గారు.
పిలుచుమ్మా.
ఏ ఏ ముద నష్టదానా, ఏ మసిగొడ్డుదానా, రావే ఇక్కడ. పాస్టర్ గారు ఎంత బాగుంటుంది పాస్టర్ గారు, ఎంత పిలిచినా కానీ పోయిదాం పాస్టర్ గారు.
ఏదైనా పనిలో ఉంటుందేమో, వస్తుంది ఉండమ్మా.
లేదు పాస్టర్ గారు, దానికి దిమాక్ ఎక్కువ, మీకు తెలీదు, మీకు తెలుసు పాస్టర్ గారు, కావాలని చేస్తుంది అది.
నోటి
అందుకే మీరు కొంచెం బుద్ధి చెప్పండి పాస్టర్ గారు.
సరే రాని ఉండుమా, చెప్దాం.
రే పనికి మళ్ళీనా
చెప్పండి అత్తగారు.
ఎంతసేపే వచ్చేది? పాస్టర్ గారు దండం పెట్టాలని తెలీదా నీకు? చెప్పాలా వేరేదిగా?
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
వందనాలమ్మా, బాగున్నారా?
పాస్టర్ దాన్ని నమ్మద్దండి పాస్టర్ గారు, అది చేస్తుంది పాస్టర్ గారు, మీకు తెలీదు, మీకు
బాగున్నాం పాస్టర్.
అవునమ్మా.
తెలియదు పాస్టర్ గారు. గట్టిగా ప్రార్థన చేయండి పాస్టర్ గారు,
అమ్మా నీ ప్రార్థన చేస్తాలేమ్మా,
గట్టిగా.
గట్టిగానే చేస్తాలేమ్మా
మీరు నీళ్ళు పోసుకొని చేయండి పాస్టర్ గారు.
నేను.
పాస్టర్ గారు.
సరే అమ్మా చేస్తాను.
సరే పాస్టర్ గారు.
ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారమ్మా?
ఇంకెవరున్నారు? అదే చేస్తుంది పనికి మానేది ఎందుకు కట్టుకొని వచ్చినాం మేము?
ఇంకెవరు చేస్తారు? మీ పాప చేయదమ్మా.
మా పాప చిన్ని తల్లి, ఇంకా పాప చిన్న పాప అయ్యగారు.
ఎంతమ్మా మీ పాప వయసు?
ఇప్పుడే ఇరవై మూడు వచ్చినాయి.
ఇరవై మూడేళ్ళు వచ్చినా ఇంకా చిన్న పాపనా?
చిన్న పాపం పాస్టర్ గారు.
అవునులే అమ్మా.
ఓ పాస్టర్ గారు,
అంటే ఇప్పుడు పనులన్నీ మీ కోడలే చేస్తుందా మీ ఇంట్లో?
ఓ పాస్టర్ గారు, మళ్ళీ ఏం చేయాలా? మేము చేయాలేమే, అదే చేస్తుంది.
కాదు, మా పాప ఉంది కదా, పాపకి ఇప్పుడు నేర్పికి ఎప్పుడు నేర్పిస్తావు పనులు?
అయ్యో పాస్టర్ గారు, సన్న పాప పాస్టర్ గారు. చూడండి పాస్టర్ గారు, నా కూతురు సన్న అల్లారు ముద్దుగా పెంచుకున్నాను పాస్టర్ గారు.
ఏమో అమ్మా, అల్లారు మధ్య పెంచినా రేపు పొద్దున ఎక్కడ వేరే ఇంటికి వెళ్ళాలి కదమ్మా, పనులు నేర్పియాలి కదా నువ్వు.
ఆవిడ ఇల్లరిక మళ్ళీ ఉండి తెచ్చుకొని ఇస్తారు పాస్టర్ గారు.
ఇల్లరికి మళ్ళీ తెచ్చుకుంటావా?
పాస్టర్ గారు.
మంచిదమ్మా. సరే, నీ దగ్గర కొద్దిగా మాట్లాడాలి, నువ్వు వెళ్ళమ్మా.
సరే పాస్టర్ గారు.
సరే పాస్టర్ గారు.
చెప్పండి పాస్టర్ గారు, ఏమో మాట్లాడాలన్నారు.
కాదు సువార్తమ్మా, బైబిల్లో ఒక మాట ఉంది, ఎంతో తెలుసా?
పాస్టర్ గారు చెప్పండి పాస్టర్ గారు.
మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుందంట. నువ్వు కోపంగా మాట్లాడితే ఆ మాట ఏమేస్తుందంటే ద్వేషాలు తెస్తుంది అనమాట. నువ్వు చూడు, మీ పాపను మీ కొడుకుని పిలిచేటప్పుడు అరే బుజ్జి, రే పాప అని ఎంత బాగా పిలిచావు. అదే నీ కోడలనైతే ఎలా పిలుస్తున్నావు? ముదనష్టపురాలు అలాగే ఇలా తిప్పని పిలుస్తూ ఉన్నావు. ఇలా పిలవడం వల్ల నువ్వేం చేస్తున్నావు అంటే నీ యొక్క కోడలతో వ్యతిరేకాన్ని తెచ్చుకుంటున్నావు నువ్వు. అందుకే నీ కోడలతో ఎప్పుడు నువ్వు శాంతంగా ఉండేటట్టు చూసుకోగాని ఎప్పుడు తన మీదకి నువ్వు వెళ్ళవద్దు. ఎందుకంటే తన పనులు చేస్తుంది, అంతా నిన్ను బాగా చూసుకుంటుంది. అలాగని నువ్వు దానిని తనకి మేము ఇంకేమి దిక్కు లేదులే నేనే అంతా కదా అని నువ్వు అధికారం చేయాలని చూసుకోవద్దు, సరేనా? నువ్వెంత ప్రేమగా అయితే నీ కోడలతో ఉంటుందో నీ కోడలు కూడా నీతో అంత ప్రేమగానే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే తనతో బాగా మంచిగా ఉంటావో తను కూడా మంచిగా ఉంటుంది. అంతేగాని నీవు మాత్రం మేమందరం అధికారం చెలాయించాలి దాని మీద, కోడల మీద నేను గొప్పదిగా ఉండాలని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు, సరేనా? అందరినీ పిలిపించి మా ప్రార్థన చేసి ఇంకా మేము బయలుదేరుతాము.
సరే పాస్టర్ గారు. అందరూ రాండమ్మా, బుజ్జి తల్లి, మా చిన్న మా కోడలు గారు రండమ్మా.
సరే మా ప్రార్థన చేసుకున్నాం.
ప్రియ పరలోక తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ యొక్క తండ్రి సువార్తమ్మ కుటుంబంలో తండ్రి మమ్మల్ని తండ్రి ఇప్పుడు నడిపించిన దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సువార్తమ్మ తండ్రి ఇప్పటి నుంచి తన యొక్క కోపాన్ని, తన కోడల మీద ఉండే ద్వేషాన్ని విడిచిపెట్టి తండ్రి ప్రేమతో తండ్రి మెలుగులాగున్న తండ్రి ఆ బిడ్డకు నీ జ్ఞానమును తండ్రి నీ యొక్క బలమును దయచేయమని అడుగుతున్నాం దేవా. నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అత్త కోడళ్ళు అలాగే తండ్రి యొక్క తన కూతురు కొడుకును తండ్రి మీరు దీవించి బలపరచమని అడుగుతున్నాం దేవా. నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. వీళ్ళందరూ తండ్రి కలిసికట్టుగా కుటుంబంలో తండ్రి కట్టబడలాగున్న తండ్రి మీరు ముందించి బలపరిచి నడిపించమని అడుగుతున్నాము తండ్రి. నీకే వేలు వేలు వందనాలు చెల్లిస్తూ యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇంక ఇప్పటి నుంచి అందరు మీరు కలిసి ఉండాలమ్మా, సరేనా?
సరే పాస్టర్ గారు.
గారు వెళ్ళొస్తామ్మా.